జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి స్టార్ హీరోల సినిమాలతో బాక్సాఫీస్ కలకల్లాడుతోంది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగ చిత్రాలు విడుదలయ్యాయి ఈ సంక్రాంతికి. సైంధవ్ కూడా మంచి టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర అద్భుతమైన ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమా ఇది. ట్రెండ్కి తగ్గట్టుగా కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు వాటిని మరింత పెంచాయి. యాక్షన్ కథే అయినా వెంకటేష్ మార్క్, కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారాయి. ఇక సైంధవ్ సినిమా నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి, ఐదో రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. తొలి రోజు సైంధవ్ చిత్రానికి అద్భుతమైన పాజిటివ్ టాక్ వచ్చింది. 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక మూడో రోజు 4 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువస్తే నాలుగో రోజు సుమారు 3.5 కోట్ల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. ఆక్యుపెన్సీ చూస్తే 25% వరకు కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. కంటెంట్ చాలామందికి నచ్చింది. ఇక నాగార్జున నాస్వామిరంగ మొత్తం ఈ 4 సినిమాలు థియేటర్లు పంచుకుంటున్నాయి. ఓవర్సీస్లో కూడా 10% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది వెంకీ సినిమాకి. ఐదో రోజు పండుగ రోజు కావడం ఆక్యుపెన్సీ 18% వరకు ఉన్నట్టు తెలుస్తోంది. నేడు మరో 2.5 కోట్ల వరకు రావచ్చంటున్నారు కలెక్షన్లు. దీంతో 20 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా చేరవచ్చంటున్నారు అనలిస్టులు. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపుతున్న రోజులివి. బాలీవుడ్లో షారూఖ్ ఖాన్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ ఇలా చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ తన 75వ చిత్రం కోసం అలాంటి కథనే ఎంచుకోవడంతో ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పడింది. వెంకటేష్ కథ ఎంపిక చాలా బాగుంది. ఆయన్ని దర్శకుడు చూపించిన విధానం కూడా మెప్పించింది అందరినీ. వెంకటేష్ చేసిన యాక్షన్ ఘట్టాలు, ఆయన స్టైలిష్ లుక్, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర సినిమాకి హైలైట్. యాక్షన్ రోల్లో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో గతంలో ఆయన సినిమాలు చాలా చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు ఆయన. ఆయన చేసిన పోరాట ఘట్టాలు, ఫైట్స్ ఆకట్టుకున్నాయి. భావోద్వేగాలతో కూడిన సన్నివేశాల్లో వెంకీ తనదైన ముద్ర వేశారు. నవాజుద్దీన్ సిద్దికీ పాత్రని డిజైన్ చేసిన విధానం చాలా బాగుంది. గమ్మత్తుగా కనిపిస్తూ భయపెడుతూ ఉంటారు.